అది అక్టోబర్ నాలుగో తేదీ వెయ్యి తొమ్మిది వందల యాభై ఏడు. ప్రపంచం నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆకాశంలో ఒక కొత్త శబ్దం వినిపించింది. ఒక చిన్న లోహపు గోళం. సోవియట్ యూనియన్ ప్రయోగించిన స్పూట్నిక్ వన్ భూమి చుట్టూ తిరుగుతూ బీప్ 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 అని సంకేతాలు పంపింది. అది కేవలం ఒక చిన్న ఉపగ్రహం కాదు. అమెరికా రష్యాల మధ్య మొదలైన అంతరిక్ష పోటీకి అది తొలి అడుగు. మానవజాతి చరిత్రలో ఒక కొత్త అధ్యాయానికి నాంది. ఆ పోటీ పతాక స్థాయికి చేరింది. ఏ దేశం ముందుగా అంతరిక్షంలో ఆధిపత్యం సాధిస్తుందోనని ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూసింది. ఆ ఉత్కంఠకు తెరదించుతూ అమెరికా దేశానికి చెందిన అపోలో పదకొండు నౌక వెయ్యి తొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవైవ తేదీన చంద్రునిపై కాలు మోపింది. వ్యోమగామి నీల్ ఆర్మ్‌స్ట్రాంగ్ పలికిన మాటలు, ఇది మనిషికి ఒక చిన్న అడుగు, మానవజాతికి ఒక పెద్ద గంభీరం, చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఆ రోజు చంద్రునిపై ఎగిరిన జెండా అమెరికాది కావచ్చు, కాని ఆ విజయం యావత్ మానవాళిది.